అతిథులు స్వయంగా అన్నదానం చేశారు. అనంతరం ఎంపీ మాగుంట మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల అనుసారం రాష్ట్రంలోనే తొలిగా ongole పట్టణం నందు డొక్కా సీతమ్మ పేరుతో జనసేన నాయకులు బాలా నాగేంద్ర అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా అతిథులు స్వయంగా అన్నదానం చేశారు. అనంతరం ఎంపీ మాగుంట మాట్లాడుతూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశానుసారం రాష్ట్రంలోనే తొలిసారిగా ongole పట్టణం నందు డొక్కా సీతమ్మ పేరుతో జనసేన నాయకులు బాలా నాగేంద్ర అన్నదాన కార్యక్రమం చేపట్టడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమ దాత జడా బాలనాగేందర్ యాదవ్ మాట్లాడుతూ తమ అభినేత పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. అన్నా క్యాంటీన్లకు వెళ్లలేని వాళ్లకు తాము స్వయంగా వెళ్లి అన్నదానం చేయడం జరుగుతుందని అన్నారు. రాష్ట్రంలో ఏ ఒక్కరూ ఆకలితో ఉండకూడదు అనేది పవన్ కళ్యాణ్ లక్ష్యం అని ఈ సందర్భంగా తెలియజేశారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు సోదరుడు బాలనాగేంద్ర గారు ఒక మంచి కార్యక్రమాన్ని ongole పట్టణంలో కూడా ప్రారంభించి స్థానిక శాసనసభ్యులు సోదరులు దామచర్ల జనార్దన్ గారు, అదేవిధంగా కనిగిరి శాసనసభ్యులు ఉగ్ర నరసింహారెడ్డి గారు అందరూ రావటం, ప్రముఖులందరూ కూడా ongole పట్టణ పుర ప్రముఖులందరూ కూడా ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు అంటే మన డిప్యూటీ సీఎం గారు వారి ఆదేశాల మీదట బాలనాగేంద్ర గారు ఇక్కడ ongole పట్టణంలో డొక్కా సీతమ్మ గారి ఆశీస్సులు వారి పేరుతో కూడా నిత్య అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభం చేయటం అనేది చాలా సంతోషమైన విషయం. ఒక మంచి ఉద్దేశంతోనే పెద్దలు పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ గారు అంటే చాలా పెద్ద పేరున్న ఫ్రీడమ్ ఫైటర్గా ఉండే వారందరూ కూడా వారు తలపెట్టిన కార్యక్రమాలన్నీ కూడా చాలా చక్కగా కూడా జరిగినాయి. కాబట్టి ఆమె పేరుతో ఈ అన్నదాన కార్యక్రమం అనేది కూడా జరిగితే బాగుంటుంది. అంటే ఆహారం లేని వారికి ఆహారం అందించడం అనేది ఒక మంచి ఉద్దేశంతో జరిగే ఒక పెద్ద దానగుణం అనేది ఉన్నదనిపించుకునే దాని కొరకు ఇది చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఈరోజు సోదరుడు బాలనాగేంద్ర గారు వారి మిత్రులందరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ప్రారంభించారనేది సంతోషంగా ఉన్నది తెలుపుకుంటున్నాం. సంతోషం, thank you. Magunta కుటుంబం తరఫున వారందరికీ కూడా ప్రత్యేకంగా కూడా ఆశీస్సులు, ధన్యవాదాలు కూడా. ఒక మంచి కార్యక్రమం చేస్తున్నందుకు ఇంకా కూడా ఇటువంటి కార్యక్రమాలు కూడా ఎక్కువగా కూడా బాలనాగేంద్ర గారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుతూ ఉన్నాను.
ఆంధ్రుల అన్నపూర్ణగా పిలిచే డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితో మా అధినాయకుడు డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఆశయంతో, వారి ఆదర్శంతో ఈరోజు మేము డొక్కా సీతమ్మ గారి అన్నదాన మొబైల్ క్యాంటీను ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి దామచర్ల జనార్దన్ గారు, ongole ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, కనిగిరి ఎమ్మెల్యే ఉగ్ర నరసింహారెడ్డి గారు, అలాగే మా రాష్ట్ర అధికార ప్రతినిధి శ్రీమతి మా అరుణ గారు, అలాగే మా రాష్ట్ర నాయకులు కోల ప్రభాకర్ గారు, నగర పార్టీ టీడీపీ అధ్యక్షులు కొటారి నాగేశ్వరరావు గారు, అలాగే మా మలగా రమేష్ గారు, ఇక్కడికి వచ్చేసినటువంటి ఘనశ్యామ్ గారు, రాంబాబు గారు, అందరికీ కూడా ముందుగా నా కృతజ్ఞతలు. మేము ఎంతో దృఢ సంకల్పంతో మా పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఈ కార్యక్రమం పేదలకి, అందరూ అన్నా క్యాంటీన్లకు పోలేని వారు చాలామంది ఉన్నారు, వృద్ధులు. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మొబైల్ క్యాంటీను వృద్ధులు వికలాంగులుగా ఉండే వారి దగ్గరికి వెళ్ళి ఈ అన్నదానం కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఇది మేము నిత్యం చేయాలని తలచాము. ఈ సంకల్పానికి నా మిత్రులు, నా బంధువులు కూడా తోడ్పడుతున్నారు. వారి అందరికి కూడా నా కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం మా ఈరోజు వచ్చినటువంటి అందరికీ అతిథి మహారందులకు కూడా వారికి పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.